పెందుర్తి నియోజకవర్గం 88వ వార్డు కోట నరవ వైసీపీ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి బస్సు యాత్రకు భారీగా జన సమీకరణ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకుడు మల్ల రమణ, దాడి నూకరాజు, ఒమ్మి కుంచు బాబు, మల్ల నూక అప్పారావు మాట్లాడారు. కోటిన్నర వైసీపీ నాయకుల నుండి సుమారు 200 బైకులు, 100 ఆటోలు, 20 కార్లతో మహిళలతో భారీ ర్యాలీగా బయలుదేరి సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు సంఘీభావం తెలుపుతూ పెనగాడు నుండి వేపగుంట వరకు భారీ ర్యాలీ చేపడుతున్నామని నాయకులు తెలియజేశారు. అలాగే రానున్న ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా బోడి ముత్యాల నాయుడును, అలాగే పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చేపట్టిన అనేక సంక్షేమ పథకాలు వాలంటరీ ద్వారా లబ్ధిదారులకు నేరుగా ఇంటి వద్దకే చేరుస్తున్నామని, మరొకసారి అవకాశం ఇస్తే మరిన్ని పథకాలతో పాటు సీఎం జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేస్తారని, తప్పకుండా రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ ఒక్క కార్యక్రమంలో కోటనర్వ వైసీపీ నాయకులు మల్లె రమణ, దాడి నూకరాజు, ఒన్ని కుంచు బాబు, మల్లెనూక అప్పారావు, శిరగడం సతీష్, మల్ల బంగారు నాయుడు, దొడ్డి సాయి, దొడ్డి మురళి, దాడి నాగసూరి, ఎన్ నాగబాబు, రాజు, మల్ల సతీష్, మల్ల చిన్న రామదండు, మల్ల సత్యారావు, మల్ల జగదీష్, కోటినర్వ వైసీపీ నాయకులు, సతీవాణిపాలెం వైసీపీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొని బస్సు యాత్రకు బయలుదేరి వెళ్లారు.
కోటనర్వ 88వ వార్డు నుంచి సుమారు 150 బైకులు అలాగే ఒక 20 కార్లతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బస్సు యాత్రకి సంఘీభావంగా స్వాగతం సుస్వాగతం చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ అంతా సమేతం అయ్యి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలని, అలాగే మన అన్నంరెడ్డి అదీప్ రాజు గారిని ఎమ్మెల్యే గారిగా చేయాలని, బూడి ముత్యాల నాయుడు గారిని ఎంపీగా చేయాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంఘీభావంగా ఎంఐఎం ర్యాలీ బాగా తీస్తున్నారు. కంపల్సరీ వేపగుంట పాయింట్లో అందరూ అటెండ్ అయ్యి బాగా చేయాలని కోరుకుంటున్నాం.
జై జగన్.
జై జగన్.
నమస్కారం. పెందుర్తి నియోజకవర్గం 88వ వార్డు నుంచి అన్నంరెడ్డి అదీప్ రాజు గారి ఆదేశం మేరకు సుమారు అదనగిరి, గంగవరం, ఎదులేరవ, జగ్గీపాలెం, సత్యవానిపాలెం, కోటనరవ, పెదనార నుంచి సుమారు 1000 బైకులు పైగా తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డి మద్దతుగా, అదీప్ రాజు మద్దతుగా, అనకాపల్లి ఎంపీ పార్లమెంట్ సభ్యులు బూడి ముత్యాల మద్దతు ఇవ్వడానికి భారీ ఎత్తున వైసీపీ నాయకులు, సీనియర్ నాయకులు, యూత్, మహిళలు అందరూ 88.